ఈరోజు టాపిక్ ఏంటి అంటే, శ్రీకాకుళం జిల్లాలో ఒక ఉన్నత పాఠశాల అంటే హై స్కూల్లో ఒక ప్రతిజ్ఞ జరుగుతూ ఒక హెడ్ మాస్టరు పిల్లలతో చెప్తా ఉన్నారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అంటే చివరికి టీచర్లు కూడా పిల్లల్ని ఈ రకంగా బతిమలాడుకోవాల్సి వచ్చిందా చదువుల విషయంలో అని బాధ అనిపించింది. హై స్కూల్లో మనకి పొద్దున్నే ప్రతిజ్ఞ చేస్తారు కదా స్టేజ్ పైన మార్నింగ్, హెడ్ మాస్టర్ గారు అంటూ ఉన్నారు, మేము మిమ్మల్ని తిట్టలేము, మిమ్మల్ని కొట్టలేము, మేము మీకు అన్ని రకాలుగా మా ఉపాధ్యాయులు మేము మీకు అన్ని రకాలుగా మీకు చెప్తానే ఉన్నాం, కానీ మీరు ఏది కూడా నేర్చుకోవట్లేదు, మీ దగ్గర ఒక స్కిల్స్ అనేవి ఏమీ లేవు, ఒక రైటింగ్ బాగా రాయరు, చెప్పిన దాన్ని అర్థం చేసుకోరు, ఒక హోంవర్క్లు రాయరు, ఏమీ రాయరు, కానీ రేపు మీ భవిష్యత్తు ఏంటి అని మాకు భయంగా ఉంది, మీ తల్లిదండ్రులకు చెప్తుంటే మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, అసలు మీకు ఏ రకంగా చెప్తే అర్థమవుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు, తప్పు మాలో ఉందా లేకపోతే మీలో ఉందా అని ఆ హెడ్ మాస్టర్ గారు ఆ పిల్లలకి చెప్తా ఉన్నారు. చెప్పడంలో మా తప్పు అయితే మాత్రం మమ్మల్ని క్షమించండి అని అని ఆయన స్టేజ్ పైన గుంజీలు తీస్తూ పాపం ఆ సాష్టాంగ నమస్కారం చేశారు పిల్లలకి. ఎంత బాధపడే విషయం అండి. అంటే పిల్లల్ని ఏదో రకంగా మార్చాలన్న ఆలోచనతోటి ఆయన ఆ రకంగా చెప్పారు. అదే ఈ రోజుల్లో కొట్టేశారు అనుకోండి పిల్లల్ని, గమ్మున పేరెంట్స్ దెబ్బలాటకి వెళ్ళిపోతున్నారు, గొడవకి వెళ్ళిపోతున్నారు, టీచర్లు కొట్టేస్తూ ఉన్నారు, లేదంటే కేసులు పెట్టేస్తూ ఉన్నారు మా పిల్లల్ని ఎందుకు కొట్టారని. అంతేగాని వాళ్ళకి చదువు రావాలి కదా, ఆ ఉద్దేశంతోనే కొట్టారు కదా అని ఆ ఆలోచన ఈ తల్లిదండ్రులకు రావట్లేదు. అలాగే లక్షల లక్షల ఫీజులు కడుతున్నారు, మరి ఆ స్కూల్లో పరిస్థితులు కూడా ఇలాగే ఉన్నాయి. మరి తేడా ఎక్కడొచ్చిందండి అంటే టీచర్లు చెప్పడంలో లోపమా? అస్సలు కాదు. ఈ ఈ పేరెంట్స్ చేసే తప్పు ఏంటి అని అంటే, ఆ స్కూల్కి పంపించేస్తున్నాం కదా, అక్కడ వాళ్ళే చెప్తారని వాళ్ళే చూసుకుంటారులే, మనం ఏమీ పట్టించుకోక్కర్లేదు అన్న ఆలోచనలో ఈ తల్లిదండ్రులు ఉన్నారు. అందరూ బిజీ బిజీ అని అన్నట్టు అయిపోయారు. చివరికి పోనీ సిటీలో ఉండి ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులుగా అయితే పోనీ బిజీగా ఉన్నారు, పిల్లల్ని పట్టించుకునే టైం లేదు, ఇంటి దగ్గర చదివించే టైం లేదని అనుకోవచ్చు. కానీ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా తల్లిదండ్రులు, ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని పట్టించుకోవట్లే, టీవీలకే పరిమితం అయిపోతున్నారు, సీరియల్స్కే పరిమితం అయిపోతున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అసలు ఈ స్కూల్లో ఈ రోజు ఏం చెప్పారు, వాళ్ళకి ఏ ఏం హోంవర్క్లు ఉన్నాయి, అవి చేయిద్దాం, ఇంటి దగ్గర కూడా చదివిద్దాము అన్న ఆలోచన తల్లిదండ్రుల్లో లేదు. ఏదైనా ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యారు అని అంటే మేము ఎన్ని ఫీజులు కట్టాము, మీరు ఎంత బాగా చెప్తారని మేము ఎక్కడికి పంపించాము, మా పిల్లలు పాస్ అవ్వలేదు, మా పిల్లలకి మీరు సరిగ్గా చెప్పలేదని టీచర్ల మీదకి వెళ్ళి దెబ్బలాడే పేరెంట్స్ కూడా ఉన్నారు. స్కూల్లో చెప్పడమే కాదు, మనం కూడా ఇంటి దగ్గర చదివించాలి అని అన్న ఆలోచన తల్లిదండ్రుల్లో ఎవ్వరికీ లేదు. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు కూడా స్పందించి పిల్లల్లో మార్పు తీసుకురావడానికి ఈ హెడ్ మాస్టర్ గారు చాలా కృషి చేస్తున్నారు అని ఆయన్ని ఆయన్ని అభినందించడం కూడా జరిగింది. అంటే ఆఖరికి చివరికి పిల్లల కాళ్ళు కూడా పట్టుకునే పరిస్థితి వచ్చింది. బాబు ఇవి చేతులు కాదు కాళ్ళు, మీరు బాగా చదువుకోండిరా, మేము చెప్తున్నాము, రేపొద్దున మీ భవిష్యత్తు పాడవుతుంది అని వాళ్ళని బతిమలాడుకునే పరిస్థితికి వచ్చేసింది. ఇంకా ముందు ముందు పరిస్థితులు ఎలా మారతాయో అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళని తిట్టలేరు, కొట్టలేరు. ఏదన్నా అంటే రకరకాల గొడవలు, స్కూల్ మీదకి వెళ్ళిపోయి గొడవలు చేసేస్తున్నారు తల్లిదండ్రులు. అయ్యో మన పిల్లల భవిష్యత్తు కోసమే చెప్పారు కదా అని ఏ ఒక్కరూ ఆలోచించుకోవట్లే. మన చిన్నప్పుడు ఎలా ఉండేదండి, ఒక్క పూట స్కూల్కి వెళ్ళలేదని అంటే పిల్లల్ని పంపించేస్తారు ఇంటికి. మనం అందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. అప్పుడేమి ఫీజులు కట్టిన ప్రైవేట్ స్కూల్లో అవి ఏమీ లేవు. హోంవర్కులు రాయలేదంటే చితక్కొట్టి వాయగొట్టి పెట్టేవారు. ఇంట్లో చెప్పారంటే తల్లిదండ్రులు ఏమీ పట్టించుకునేవారు కాదు. బాగా అయిందిలే ఇంకో నాలుగు కొట్టండి అని చెప్పేవారు తప్ప ఎందుకు కొట్టారు మా పిల్లలని ఎవరు స్కూల్ మీదకి వచ్చి దెబ్బలాడేవాళ్ళు కాదు. అలాగే ఇంట్లో చదవకపోయినా హోంవర్కులు రాయకపోయినా కూడా మా అమ్మగారు అయితే చీపురు కట్ట పుచ్చుకుని మంచం కిందకు దూరేలాగా కొట్టేవారు. మేము మంచం కింద దూరితే కూడా ఆ లోపలికి వెళ్ళి కూడా బయటకు లాక్కొచ్చి కొట్టేవారు. మరి అలా చదివించారు అప్పుడు రోజుల్లో. ఇన్ని ఫోన్లు కానీ టీవీలు కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఎప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఏం చెప్పారు ఇవాళ అని అడిగి హోంవర్కులు రాస్తే కానీ ఆడుకోవడానికి పంపించేవారు కాదు. మరి అంత కండిషన్గా ఉండేది. అప్పుడు ఫుడ్ విషయంలో కూడా ఇలాంటి బేకరీ ఫుడ్లు కానీ పానీపూరీలు కానీ ఈ బజ్జీలు బుజ్జీలు ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. నువ్వు ఎన్నిసార్లు తిను ఆ అన్నమే పెట్టేవారు. స్కూల్ నుండి వచ్చాక అన్నమే, స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్న చేద్దానమే, మధ్యాహ్నం ఇంటికి వచ్చినా చేద్దానమే, ఈ రకంగా పెట్టి మాకు పెంచి చదివించారు. మరి అప్పుడు చదువులకి ఇప్పుడు చదువులకి ఎంత తేడా ఉందండి. పిల్లలకి అడిగిన వల్ల కొనిస్తూనే ఉన్నారు, అయినా కూడా వాళ్ళల్లో కొంచెం కూడా చదువు అనేది అబ్బట్లేదు. ఈ రోజున ఆ స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఆ పిల్లల్ని పాపం ఆ రకంగా బతిలాడి ఇలా గుంజీలు తీసి నమస్కారం పెడుతుంటే బాధ అనిపించింది. కానీ వాళ్ళకు కూడా ఒక బాధ అనేది ఉంది. మేము ఇంత కష్టపడి పిల్లలకి ఇంత జ్ఞానాన్ని పంచాలని చెప్తున్నాము, అయినా కూడా పిల్లల్లో మార్పు అనేది రావట్లేదు, ఏది కూడా నేర్చుకోవట్లేదు వాళ్ళని ఆ స్కూల్ టీచర్లు హెడ్ మాస్టర్ గారు వీళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు ఆ స్కూల్లే కాదండి, ప్రతి స్కూల్లోనూ అలాగే ఉంది. ప్రైవేట్ స్కూళ్ళు అలాగే ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు అలాగే ఉన్నాయి. పిల్లలు పట్టించుకోవట్లే, వాళ్ళు చెప్పడం చెప్తున్నారు. అంటే లోపం ఎక్కడుంది? ఈ పిల్లలు ఇంటికి రాగానే తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం. స్కూల్లోనే చెప్తారు, అందరూ వాళ్ళే చూసుకుంటారని అనుకోకూడదు. మనం ఇంట్లో ఈరోజు పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి ఏదో ఒకటి పెట్టి తినిపించిన తర్వాత ఈ రోజు ఏం చెప్పారు, టీచర్ ఏమన్నారు, పిల్లలు ఫ్రెండ్స్ ఏం చెప్పారు, హోంవర్క్లు ఏమి ఇచ్చారు, ఇవన్నీ రాసే, ఇవన్నీ చదివేసుకో, ఇది వచ్చిందా ఇది రాలేదని ఇలాంటివన్నీ దగ్గర కూర్చుని వాళ్ళకి అన్నీ నేర్పించాలి. అది ఏమీ లేదు. వాళ్ళు రా వాళ్ళు వచ్చేసరికి చక్కగా టీవీలు పెట్టుకుంటారు. కొంతమంది అయితే పిల్లల్ని ట్యూషన్ చెప్తారులే అని ట్యూషన్లకు పంపించేస్తున్నారు. టీవీ సీరియళ్ళు, సెల్ ఫోన్లు మాట్లాడితే పిల్లల చేత కూడా రీల్స్ చేయిస్తూ ఉన్నారు. మరి దృష్టి అంతా పిల్లలకు దాని మీద ఉండకపోతే ఏముంటుంది చెప్పండి. ముఖ్యంగా తల్లిదండ్రులు టీవీలు ఫోనుల్లో పడిపోయారండి. వాళ్ళు వచ్చేసరికి పిల్లల ముందరే ఫోన్లు గంటల గంటలు చూస్తూ ఉంటే పిల్లలకి ఎక్కడ చదువు మీద దృష్టి ఉంటుంది చెప్పండి. తినేటప్పుడు కూడా ఆ టీవీలు ఫోన్లు మోగుతూనే ఉన్నాయి. మరి వాళ్ళకి వాళ్ళల్లో ఎలా మార్పు వస్తుంది చెప్పండి? ఏం నేర్చుకుంటారు మరి? రేపొద్దున పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే ముందు తల్లిదండ్రుల్లోనే కదా మార్పు రావాలి. నేను మొన్న ఒక ఇలాగే ఒక కిరాణా షాప్కి అనేసి వెళ్ళాను అనమాట. కిందకి వెళ్తే ఒక ఐదు ఆరుగురు ఆడవాళ్ళు చక్కగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు చాలా సీరియస్గా. ఏంటబ్బా ఇంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఏం జరిగిందా అని నేను అనుకుంటే, నేను అక్కడ షాప్లో కొనుక్కునే కాసేపు వింటే తీరా చూస్తే వాళ్ళు సీరియల్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సీరియస్గా అక్కడ ఏం జరిగింది, ఈ సీరియల్లో ఏం జరిగింది, ఈ సీరియల్లో ఏం జరిగింది, రేపు ఏం జరగబోతుంది, వాడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు, ఇది ఇలాగందని అని చాలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. నేను ఇంట్లో విషయాలేమో వాళ్ళ ఇంట్లో ఏవో ఒకటి ఫ్యామిలీలో అన్నాక గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అవి చెప్పుకుంటున్నారేమో అనుకున్నాను. తీరా చూస్తే టీవీ సీరియల్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అది సీరియల్ని సీరియల్ లాగానే చూడాలి, ఏదో ఒక టైంపాస్గా ఎంజాయ్గా చూడాలన్న ఆలోచన వాళ్ళల్లో లేదు. మొత్తం దాంట్లోకే లీనమైపోతున్నారనమాట. అదేదో చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నట్టు, అదేంట్లో మన ఇంట్లో జరుగుతున్న గొడవ అన్నట్టు దాని మీదే దృష్టి పెడుతున్నారు తప్ప ఇంట్లో పిల్లలు, భర్త, సంసారం ఇంకా ఈ విషయాల గురించి ఎవరూ మాట్లాడుకోవట్లేదు. నాకు ఆ రోజు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే వీళ్ళు ఫోన్లకి టీవీ సీరియల్కే పరిమితం అయిపోయారు తప్ప ఇంట్లో పిల్లల్ని, భర్తని, ఇంట్లో విషయాల గురించి వీళ్ళు ఏం పట్టించుకోరనమాట. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారే అని నాకు అనిపించింది. అంటే ఇప్పుడు పిల్లలు ఈ రకంగా తయారవడానికి కూడా ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రులే. ఈ ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు అంటే సరే ఉద్యోగాలకు వెళ్తారు, వాళ్ళకి సమయం ఉండదు. మరి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం చేస్తున్నారండి? ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టుకోవడం, లేదంటే టీవీ సీరియల్ చూసుకోవడం. ఏ పిల్లలు హోంవర్క్లు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నారు, పెట్టిన ఫుడ్ సరిగ్గా తింటున్నారా లేదా అని వాళ్ళతో కాసేపు స్కూల్ నుండి రాగానే స్పెండ్ చేయాలి. ఇలాంటి విషయాలు ఎంతమంది అడుగుతున్నారు చెప్పండి? మీరు నమ్ముతారో లేదో, నేను ఈ రోజుకి కూడా మా అబ్బాయిని ఉద్యోగానికి వెళ్ళే వయసు వచ్చినా కూడా నేను ఈ రోజుకి మా అబ్బాయిని అన్నీ అడుగుతాను. ఈ రోజు మధ్యాహ్నం ఫోన్ చేసి కూడా అడుగుతాను, నువ్వు లంచ్ తిన్నావా లేదా అని అడుగుతా. ఇంటికి రాగానే రాత్రికి అడుగుతా, ఈ రోజు అందరూ వచ్చారా, మీ టీంలో అందరూ వచ్చారా, వర్క్ అయ్యిందా లేదా, ఏంటి అసలు వాళ్ళ వర్క్ గురించి ఏంటని కూడా నేను అసలు వాళ్ళు ఏం చేస్తారనేది కూడా నేను తెలుసుకుంటా. నాకేం దానివల్ల ఉపయోగం లేదు, నాకు అవసరం కూడా లేదు, కానీ అసలు వీళ్ళు ఏం వర్క్ చేస్తారనే విషయం కూడా నేను తెలుసుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు కూడా నాతో మాట్లాడుతూ ఉంటారు. అందరితోనూ అలాగా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటా. ఎందుకనంటే ఏదున్నా కూడా పిల్లలు మనకు చెప్పరు. మనం కనుక సీరియస్గా ఉన్నాం అనుకో, పిల్లలు మనకి ఏది చెప్పరు. మనం వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ విషయాలన్నీ తెలుసుకుని వాళ్ళతో ఫ్రెండ్స్ లాగా మాట్లాడాము అని అంటే వాళ్ళు కూడా మనం చెప్పినట్టు ఉంటారు. ఎప్పుడు కూడా కోపంగా ఉండడం కూడా అంత మంచిది కాదు. అంత పెద్దవాళ్ళు అయినా కూడా నేను మా అబ్బాయి విషయంలో చిన్నప్పటి నుంచి అలాగే ఉంటా. స్కూల్ నుండి ఏ ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు, అందరు టీచర్లు వచ్చారా, హోంవర్క్లు ఇచ్చారా అన్నీ అడుగుతాను. అలాగే ఇంటర్లో అడిగేదాన్ని, అలాగే ఎంబీఏ చదివాక అడిగేదాన్ని. ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత కూడా నాకు అదే అలవాటు అయిపోయింది. రాగానే అన్ని అడుగుతా, ఈరోజు వర్క్ అంతా కంప్లీట్ అయ్యిందా, ఇంకా ఏమన్నా ఉందా అని అడుగుతాను. అంత పెద్ద పిల్లల్ని అడిగినా కూడా మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఏదో గొప్ప చెప్తున్నాను అనుకోవచ్చు. లేదండి, పిల్లల్ని కొంచెం ఒక కంట కనిపెట్టుకోవాలంటే మనకి పిల్లలకి అసలైన వయసు అంటే అదే. అందుకని ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఫ్రెండ్లీగా ఉంటూనే వాళ్ళ మంచి చెడ్లు, వాళ్ళ ప్రవర్తన ఎలాగున్నాయి అనే విషయాన్ని మనం పట్టించుకోవాలి. అలాగే అందరూ కూడా తల్లిదండ్రులు టీవీలకి అన్నిటికీ ఏంటో వాటికే ఎడిట్ అయిపోతూ ఉన్నారు. కొంచెం పిల్లల మీద దృష్టి పెట్టండి. ఈరోజు పిల్లలు చెడు మార్గంలో తిరుగుతున్నారు అని అంటే తల్లిదండ్రులు కూడా లోపం ఉంది. వాళ్ళు ఏదైనా తప్పు చేశారని అంటే తల్లిదండ్రులు కూడా తిడతారు. ఈవేళ చిన్న పిల్లల గురించే కాదు, పెద్ద పిల్లలు అలాగే ఉన్నారు. కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా కొంచెం కూడా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. కేవలం పిల్లల్ని ఫీజులు కట్టేస్తున్నాం, స్కూల్కి పంపించేసాం, అన్నీ వాళ్ళే చూసుకుంటారులే, ఫెయిల్ అయిన తర్వాత వెళ్ళి దెబ్బలాడదాంలే అని ఈ ధోరణి కాదండి. స్కూల్లో ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారు. మిగిలినవన్నీ మనం ఇంటి దగ్గర తల్లిదండ్రులమే వాళ్ళకి అన్నీ నేర్పించాలి. మంచి చెడ్డ, ఏది తప్పు ఏది ఒప్పు, ఎవరితోటి ఎలా మసులుకోవాలి, పెద్దవాళ్ళంటే ఎలా గౌరవం ఉండాలి, టీచర్లు చెప్తే వాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన దాన్ని ఎలా హోంవర్క్లు చేయాలి, రెండోసారి టీచర్ చేత మనం మాట అనిపించుకోకూడదు, రెండోసారి టీచర్ చేత మనం తిట్టించుకోకూడదు. ఇలాంటి విషయాలన్నీ పిల్లలకి నేర్పించాలి. ఎంత బిజీగా ఉన్నా కూడా మనకు సమయం అంటూ కొంచెమైనా ఉంటుంది. అది కూడా మన జీవితంలో ఒక భాగమే అనుకుని మనం రోజు చేసే పనుల్లో పిల్లల్ని పట్టించుకోవడం కూడా ఒక భాగమే అనుకుని ఖచ్చితంగా దృష్టి దాని మీద పెట్టాలి. నేను అంత వయసు వచ్చినా నా కొడుకుని ఈ రోజుకి నేను అన్నీ పట్టించుకుంటానే ఉంటాను. నేనేం గొప్ప చెప్పట్లేదు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ బాధ్యతలు వచ్చినా కూడా మనం ఒక కంట కనిపెట్టుకుంటానే ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఏదో స్కూల్లోనే అన్నీ చూసుకుంటారు, టీచర్లే చూసుకుంటారని ఎప్పుడూ వదిలేదు. మన పెంపకం కూడా బాగుండాలి ఎప్పుడైనా సరే. పిల్లలు చెడిపోతున్నారు అని అంటే తల్లిదండ్రులకి మచ్చ రాకూడదు. వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్ళాలంటే తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.